హలో అండి, ఈరోజు టిఫిన్ కింద చేసి ఊతప్పం చేస్తున్నాను. మా ఇంట్లో ఇడ్లీ పిండి అయితే ఎక్కువ క్వాంటిటీలో నానబెడతానమాట. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో నానబెట్టినా కూడా ఒకే రోజు అంతే, ఒకటే రోజు ఇడ్లీ తింటారు, మిగతా అన్ని రోజులు ఊతప్పమే తింటారనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఊతప్పం అలాగే పొంగడాలు అయితే చేస్తాను. అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో నేను ఇడ్లీ పిండి నానబెడతానమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్ నుంచి తీసే వరకు అయితే గట్టిగా ఉండి అసలు గంటే కదలలేదనమాట. ఇంకా కొద్దిసేపు బయట పెట్టిన తర్వాత ఇంకా వాటర్లో పెట్టానమాట. కన్నయ్యకు టైం అవుతుందని చెప్పేసి ఇంకా వాటర్లో పెట్టేస్తే కొంచెం లూజ్గా అయిపోయింది. ఇంక ఇలా ఊతప్పం అయితే వేసాను. ఇంకా కన్నయ్య తిన్న తర్వాత ఇంకా ఆశపాపకు కూడా వేసేసి ఇంకా తనకైతే ఇచ్చానమాట. ఇంకా కన్నయ్య అయితే ఫస్ట్ వెళ్ళిపోతాడు, తర్వాత ఆశపాప అయితే ఎయిట్ థర్టీకి వెళ్ళిపోతుంది. కన్నయ్య సెవెన్ థర్టీ వరకు రెడీ అయి ఉంటాడు. ఒక టెన్ మినిట్స్లో ఇంకా బస్ వస్తుంది. సెవెన్ ఫార్టీకి అయితే వాడు వెళ్ళిపోతాడు. సో ఇంకా ఈరోజు టమాటా చట్నీ చేశాను అనమాట. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. పల్లి చట్నీ కంటే కూడా టమాటా చట్నీ చాలా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.